ఆనంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు షిరిడి సాయినాథ్ యొక్క సాన్నిధ్యంలో ఆచార్య కళా భరద్వాజ మాస్టర్ యొక్క ఆశీస్సులతో ఈరోజు సత్యవేడులో వెలసి ఉన్న షిరిడి సాయినాథ్ యొక్క సన్నిధానంలో శ్రీ సాయి సన్నిధి గ్రంథంలోని అంశాలని వివరించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ సాయి సన్నిధి గ్రంథం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? సాయిలామృత గ్రంథం ఉంది, మీరు చదివారా?
చదవలేదు.
తెలుసా ఉందని?
ఉందని తెలుసు.
సాయిలామృతం గ్రంథంలోని అంశంలో ప్రతి ఒక్క పదానికి వివరణ ఇందులో ఉంటుంది. రెండవది, బాబాను సేవించిన భక్తులు లేకుంటే సేవకులు వారు ఎటువంటి అనుభూతిని పొందారు బాబా సన్నిధానంలో, వారికి ఎటువంటి సందేహాలు కలిగాయి, సంశయాలు కలిగాయి, వారి సందేహాలకి సంశయాలకి బాబా ఏ విధంగా వాళ్ళకి విశదీకరించాడు, ఆ విశదీకరించడం ద్వారా వారు ఎలా సంస్కరింపబడ్డారు అనేది ఈ గ్రంథం యొక్క ప్రాముఖ్యత. భరద్వాజ మహర్షి గారు పేరు విన్నాను మీరు, ఇక్కడ భరద్వాజ మహర్షి గారి పేరు. చివరిగా రాసిన గ్రంథం ఇది. వేదవ్యాసుడు తెలిసిన మనకు ఆది గురువు, వ్యాసపూర్వం చేస్తాం, గురుపూర్వం చేస్తాం, వేదవ్యాసుడు గారు మహాభారతం రాశారు, వేదాలు వివరించారు, అష్టాదశ పురాణం రాశారు. కానీ అన్ని రాసినప్పటికీ కూడా ఏదో ఒక వెలితి ఉందండి, ఏదో చెయ్యాలి, ఇన్ని రాశాము, ఏంటి ఈ సమాజంలో శాంతి లేదు, తృప్తి లేదు అనే భావన ఆయనలో కలుగుతుందన్నమాట. అలా తపన పడుతున్నాడు, ఎందుకు నాకు తృప్తి లేకుండా ఉంది, ఇన్ని రాశాను, 100 రాశాను అనుకోండి, మన తృప్తిగా ఉంది, మనం పూజ చేశాము, తృప్తిగా ఉంది అనుకోండి, పూజ చేసినా తృప్తి లేదు, ఆయనకు ప్రశ్నించిన తృప్తి లేదు అని ఆరాటపడుతున్నప్పుడు నారద మహర్షి వచ్చాడు. నాకెందుకు ఇలా ఉందని అడిగాడు నారద మహర్షి. అన్నప్పుడు ఆయన చెప్పాడు, నువ్వు భారతము భాగవతం అంటూ రాశావు, అవి ఎంత మేరకు ఎవరికి అర్థమవుతుంది? కొంత మేరకు అర్థం చేసుకుంటారు. చదువుకున్న పామర సంగతి ఏమిటి? భగవతత్వాన్ని అనుభూతి పొందిన భాగవతుల కథల గురించి నువ్వు రాయి.
అలా రాసినాం అనుకోండి, నీకు తృప్తి కలుగుతుంది. ఒక పని చేసామనుకోండి, పని చేయాలనుకోండి, అందరికీ తృప్తికరంగా ఉంటే అది ఆనందంగా ఉంటుంది. చివరి వాడు కూడా తృప్తికరంగా ఉండాలి. అలాగే ఈ ప్రజలకంతా కూడా సంతృప్తి లేకుండా పోతుంది అనే భావన వేదవ్యాసుడు కలిగిందనమాట. కాబట్టి నువ్వు భాగవతం రాయి, భాగవతం రాస్తే నీకు సంతృప్తి కలుగుతుంది నారద మహర్షి చెప్పాడు. అప్పుడు రాశాడు వేదవ్యాసుడు భాగవతం. అలాగే భరద్వాజ మహర్షి గారు ఏది నిజం, మతమెందుకు, విజ్ఞాన వీక్షికలు, సాయినాథ గ్రంథము, గురు చరిత్ర, అనేక మంది మహనీయుల అవధూతల చరిత్రలు రాశారు. మళ్ళీ మనకు తెలిసింది. ఎంత రాసినప్పటికీ కూడా మహర్షి గారికి ఏదో వెలితి కలిగించి ఉంటుంది. అందుకే ఈ సాయి సన్నిధి గ్రంథాన్ని రాశారు. ఈ గ్రంథంలో బాబాను సేవించిన భక్తులు సేవకులు అన్నటువంటి విధానం. దీని ద్వారా మనకి ఏమవుతుందంటే ఎక్కడ మనం పొరపాటు చేస్తున్నాం అది మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఏమారిన భక్తులు కూడా బాబా సన్నిధిలో ఉంటూ కూడా ఏ విధంగా అయితే పొరపాటు చేశారో అనే విషయం గ్రహించమన్నాడు మాస్టర్ గారు. సాయి రాస్తాడు, ఎంతటి మహాభక్తులైనప్పటికీ కూడా వాడి మనసు వికలమైంది అని. అది మహల్సాపతి విషయం జరిగింది. ఇప్పుడు మహల్సాపతి పేరున్నారు, బాబాని ఆయే సాయిని పిలుస్తారే,
సాయి ఫస్ట్ పిలుస్తారు.
సినిమాను చూశారు కదా, అతను వస్తాం, లేదా సీరియల్ చూస్తున్నారా?
చూస్తున్నారు.
ఆయేసాన్ని పిలుస్తాడు కదా. మరి మహల్సాపతి ఆయన చూడగానే మహాత్ముడు గుర్తించాడు. మహల్సాపతికి ఏమైనా లీలలు చేశారు బాబా? ఏమన్నా అందరూ మనకి లీలలు చేస్తే బాబా దేవుడు అనుకుంటాం, అనుభవాలు ఇచ్చాడు, నా కోరిక తీరింది అనుకోండి, అప్పుడు మన బాబా దేవుడు అనుకుంటాం. మహల్సాపతికి ఏం కోరిక తీర్చాడు వస్తానే? అలా యాత్రుడు రాగానే ఆయేసారు. ఇప్పుడు ఎంత భక్తులు ఉంటుంది అలా? అటువంటి ఆయన కూడా పొరపాటు జరిగింది. అతను రోజు కుక్కకి అన్నం పెట్టేవాడు. ఒకరోజు ఆ కుక్కని కాల్చి కొట్టాడు. దేవుడు మహల్సాపతి. ఏదో అడ్డా వచ్చిందో ఏదో వచ్చిందో సంగతి. బాబా దగ్గరికి వస్తుంది. బాబా ఒక మాట అన్నాడు, నాలాంటి రోగిష్టి కుక్క ఉంది, ప్రతివాడు అది కొడుతున్నాడు అన్నాడు. ఎవరు మాతా గురించి చెప్పలే, అందరూ కూర్చున్నారు. అందుకే నాలాంటి రోగిష్టి కుక్క ఉంది, ప్రతివాడు కొడుతున్నాడు అన్నాడు. అది ఎవరి మనసు తగులుతుంది? మహాసాబు తగులుతుంది. అప్పుడు అర్థమైంది, మరి మనం పొరపాటు కొట్టాము అంటే ఎంతటి మహాభక్తులైనప్పటికీ కూడా పొరపాటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు అది మనం తెలిసింది అనుకోండి, మనం జాగ్రత్తగా ఉండాలి. ఇది హెచ్చరిక లాంటిది. అంటే ఈ హెచ్చరిక ద్వారా మనం ఏమవుతుంది, ఇంకా అతి జాగ్రత్తగా ఉండగలం. ఆ భక్తుడే అటువంటి మనం ఇంకా ఎంత జాగ్రత్తగా ఉండాలి అని అంశం తెలుస్తుంది అన్నమాట.